Welcome to Agmarks. రైతులు శ్రమించి పండించిన పంటల మీద వచ్చిన దిగుబడి కీటకాల వల్ల నష్టపడకుండా ఉండాలి అంటే కొన్ని సైంటిఫిక్ విధానాలను అనుసరించాల్సి ఉంటుంది. అందులో రెండు ముఖ్యమైనవి ఎకనామిక్ థ్రెషోల్డ్ లెవెల్ ఈటీఎల్ మరియు ఎకనామిక్ ఇంజురీ లెవెల్ ఈఐఎల్. అసలు ఇవి ఏంటో, ఎలా ఉపయోగపడతాయో అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతులు పండించే పంటల మీద చాలా రకాల కీటకాలు దాడి చేస్తూ ఉంటాయి. వాటిలో కొన్ని మొదట చిన్నగా కనిపిస్తాయి, కానీ వృద్ధి చెందే కొద్దీ ఎక్కువ పంటను నాశనం చేస్తాయి. ప్రతి కీటకాన్ని చూసిన వెంటనే మందు వేయటం సరికాదు, అలాగే అవసరం కూడా ఉండదు. ఎందుకంటే ఇలా చేయటం వల్ల ఖర్చు పెరుగుతుంది, ప్రకృతికి కూడా నష్టం కలిగిస్తుంది. అందుకే ఎకనామిక్ థ్రెషోల్డ్ లెవెల్ అనే సూత్రం రూపొందించారు. అసలు ఈ ఎకనామిక్ థ్రెషోల్డ్ లెవెల్ అంటే ఏంటంటే, కీటకాలు లేదా తెగుళ్ళు పంటలో ఒక నిర్దిష్ట స్థాయికి చేరిన తర్వాతే వాటికి మందులు లేదా రసాయనాల వాడకం చేయాలి. ఎందుకంటే ఆ స్థాయికి మించినప్పుడు పంట దిగుబడికి గణనీయమైన నష్టం కలుగుతుంది. ఉదాహరణకు వరిలో గాలి పురుగులు మొదటి దశలో ఐదు నుండి పది శాతం మాత్రమే ఉండగా పెద్దగా నష్టం కలగదు. కానీ అవి పదిహేను శాతానికి పెరిగితే పంట పైన తీవ్ర ప్రభావం చూపుతాయి. అప్పుడు తప్పనిసరిగా మందు వాడాలి. అక్కడే ఈటీఎల్ యొక్క పాత్ర ఉంటుంది. ఈ స్థాయిని గమనించి సరైన సమయంలో మందులు వాడితే ఖర్చులు అనవసరంగా పెరగవు. ప్రకృతిలో సహజంగా ఉన్న లాభదాయకమైన జీవులైన తేనెటీగలు, మిడతలు, ఇతర సహాయక పురుగులకు నష్టం కలగదు. ముఖ్యంగా దిగుబడి మెరుగ్గా ఉండే అవకాశం ఉంటుంది. పైగా మందులు ఎక్కువగా వేసే అవసరం లేకుండా నష్టాన్ని సమర్థవంతంగా నియంత్రించవచ్చు. అందుకే ప్రతి రైతు ఈటీఎల్ గురించి తెలుసుకొని క్షేత్ర పరిశీలన చేస్తూ సరైన సమయంలో మాత్రమే మందులు వాడటం చాలా అవసరం. ఇక తర్వాత ఎకనామిక్ ఇంజురీ లెవెల్, దీన్నే ఆర్థిక నష్టం స్థాయి అంటారు. ఇది కీటకనాశక వాడకానికి సంబంధించి చాలా ముఖ్యమైన స్థాయి. దీని అర్థం ఏంటంటే, కీటకాలు ఎంత స్థాయిలో ఉన్నప్పుడు అవి పంటకు కలిగించే నష్టానికన్నా మనం వాటిని నియంత్రించడానికి ఖర్చు చేసే మందుల ఖర్చు ఎక్కువగా ఉంటుందో ఆ స్థాయిని ఈఐఎల్ అంటారు. ఈ స్థాయికి చేరినప్పుడు మందు వేయకపోతే పంట నష్టం వల్ల మనకు ఆర్థికంగా భారీగా నష్టం కలుగుతుంది. ఉదాహరణకు మీరు బంగాళాదుంప పంట పండిస్తున్నారు. మొదట్లో పురుగులు తక్కువగా ఉన్నప్పుడు మీరు సహజంగా లేదా తక్కువ ఖర్చుతో వాటిని అదుపులో పెట్టవచ్చు. కానీ పురుగుల ప్రభావం ఇరవై శాతం దాటినప్పుడు మీరు మందు వేయకపోతే దిగుబడి తగ్గిపోతుంది. ఫలితంగా మీకు కలిగే నష్టం మందులకయ్యే ఖర్చును మించి ఉంటుంది. అందుకే ఆర్థిక నష్ట స్థాయి ఈఐఎల్ను గుర్తించి ఆ దశలోనే తగిన చర్యలు తీసుకోవటం ద్వారా దిగుబడిని, ఆదాయాన్ని కాపాడుకోవచ్చు.
వ్యవసాయంలో ఈటీఎల్ అనగా ఎకనామిక్ థ్రెషోల్డ్ లెవెల్ అనే స్థాయికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది రైతులకు ఆర్థికంగా లాభదాయకంగా ఉండే విధంగా పురుగుల నియంత్రణలో సరైన సమయంలో సరైన నిర్ణయాన్ని తీసుకోవటానికి ఉపయోగపడుతుంది. ఈటీఎల్ను అనుసరించటం వల్ల పురుగు మందులు అవసరం లేనప్పుడు వాడకుండా ఉండవచ్చు. దీనివలన రైతులు ఖర్చును ఆదా చేసుకోవచ్చు. అంతేకాక అవసరం లేని రసాయనాల వాడకాన్ని తగ్గించటం ద్వారా పర్యావరణానికి హాని కలగకుండా ఉండే అవకాశం ఉంటుంది. దీనివల్ల నేల, నీరు మరియు ఉపయోగకరమైన జీవాలకు హాని తక్కువగా ఉంటుంది. ఈటీఎల్ అనేది సమగ్ర కీటక నివారణ విధానం అనగా ఐపిఎం, ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్లో ఒక ముఖ్యమైన భాగం. ఐపిఎం అనేది కీటకాలను నియంత్రించడానికి సాంస్కృతిక, జీవ, రసాయన పద్ధతులను కలిపి ఉపయోగించే విధానం. ఈటీఎల్ ద్వారా కీటకాల స్థాయిని పరిశీలించి ఎప్పుడు ఏ నియంత్రణ విధానాన్ని వినియోగించాలో నిర్ణయించుకోవచ్చు. అలాగే పంటలపై తెగుళ్ల ప్రభావాన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షించడం ద్వారా రైతులు ఈటీఎల్ స్థాయిని గుర్తించగలరు. తద్వారా సరైన సమయంలో తగిన చర్యలు తీసుకుని పంటను రక్షించుకోవచ్చు. ఈ విధంగా ఈటీఎల్ అనేది పంట ఆరోగ్యాన్ని నిలబెట్టుకోవటం, దిగుబడి కాపాడుకోవటం, ఖర్చును తగ్గించటం మరియు పర్యావరణాన్ని రక్షించటం వంటి పలు దశల్లో రైతులకు సహాయపడుతుంది. ఈటీఎల్ ఎప్పుడూ ఈఐఎల్ కంటే తక్కువగా ఉంటుంది. అంటే ఒక తెగులును నియంత్రించాల్సిన అవసరం రాకముందుగానే రైతులు అప్రమత్తమవ్వాలన్న అర్థం. ఈటీఎల్ అనేది హెచ్చరిక స్థాయి లాంటిది. దీన్ని అధిగమించకముందే చర్యలు తీసుకుంటే తెగుళ్లు పెరగకుండా పంటను రక్షించుకోవచ్చు. అయితే ఈఐఎల్ అనేది ఈ తెగుళ్ల వల్ల వచ్చే ఆర్థిక నష్టం మించిన స్థాయి. ఒక్కసారి ఈఐఎల్ స్థాయికి తెగుళ్లు చేరితే అప్పటికే పంటకు నష్టం జరిగిపోయింది అని అర్థం. అందుకే సమగ్ర కీటక నివారణ ఐపిఎంలో లక్ష్యం తెగుళ్ల స్థాయిని ఎప్పటికీ ఈటీఎల్ కంటే తక్కువగా ఉంచడం. రైతులు ఈటీఎల్ మరియు ఈఐఎల్ మధ్య తేడాను బాగా అర్థం చేసుకుంటే వారు సరైన సమయంలో సరైన చర్యలు తీసుకుని ఖర్చులను తగ్గించుకోవచ్చు, పర్యావరణాన్ని కాపాడుకోగలుగుతారు మరియు అధిక దిగుబడులు పొందగలుగుతారు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే అన్ని పురుగులు హానికరమై ఉండవు. కొన్ని పంటకు లాభదాయకంగా కూడా పనిచేస్తాయి. అందువల్ల ప్రతి కీటకానికి చూసిన వెంటనే మందు వేయటం అవసరం లేదు. ఈటీఎల్ అంటే ఎకనామిక్ థ్రెషోల్డ్ లెవెల్. ఇది కీటకాలు పంటకు గణనీయమైన నష్టం కలిగించే స్థాయికి చేరినప్పుడు మాత్రమే మందు వాడాలని సూచిస్తుంది. ఈటీఎల్ దాటిన తర్వాతే మందులు వాడటం వల్ల అనవసరంగా ఖర్చు పెట్టకుండా సరైన సమయంలో క్రమబద్ధమైన చర్యలు తీసుకోవచ్చు. ప్రకృతిలో సహజంగా ఉన్న మిత్ర పురుగులను అంటే తేనెటీగలు, మిడతలు లాంటి లాభదాయక జీవుల్ని ఈటీఎల్ పద్ధతిలో కాపాడవచ్చు. ఈఐఎల్ అంటే ఎకనామిక్ ఇంజురీ లెవెల్. ఇది కీటకాల వల్ల వచ్చే నష్టానికన్నా నియంత్రణ కోసం అయ్యే ఖర్చును మించిపోయే స్థాయిని సూచిస్తుంది.
ఈఐఎల్కు ముందుగానే చర్యలు తీసుకోవటమే మంచి వ్యవసాయ పద్ధతి. ఈటీఎల్ ఈ స్థాయికి చేరకముందే హెచ్చరిక ఇవ్వటం వల్ల దీని నష్టం నివారించవచ్చు. ఈటీఎల్ అనేది సమగ్ర కీటక నివారణి ఐపీఎంలో కీలక భాగం. ఐపీఎం పద్ధతిలో సాంస్కృతిక, జీవ రసాయన అన్ని నియంత్రణలు కలిపి వాడతారు. ఈటీఎల్ పాటించడం వల్ల రైతులు ఖర్చు తగ్గించుకోవచ్చు. అవసరం లేని మందులు వాడకుండా ఖర్చును కాపాడే అవకాశం ఉంటుంది. ఈటీఎల్ పద్ధతిలో పంటలను తరచూ పరిశీలించడం ద్వారా తెగుళ్ల స్థాయి తెలుసుకోవచ్చు. పర్యావరణ హానిని తగ్గించడంలో ఈటీఎల్, ఈఐఎల్ విధానం సహాయపడుతుంది. నేల, నీరు మరియు మిత్రజీవాల రక్షణ ద్వారా స్థిరమైన వ్యవసాయ అభివృద్ధికి తోడ్పడుతుంది.